Welcome to Teja T V news.
Koppolu గ్రామంలోని ప్రజల నాడి ఎలా ఉంది, ఒక ఓటర్ని అడిగి తెలుసుకుందాం. ఎలా ఉంది మీ ఊర్లో?
మా కొప్పోలు గ్రామంలో గత ఇరవై ఏళ్ళ నుంచి మా గ్రామానికి సుపరిచితమైనటువంటి వ్యక్తి, అన్న అంటే ఆపదలో ఆదుకున్నట్టు వ్యక్తి, ఏ కుటుంబానికి కష్టం వచ్చినా బాధ వచ్చినా, ఏ రేత్రి ఏ పగలైనా ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రజల సమస్యల గురించి తన, తన సమస్యగా తన బాధగా గత ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ నుంచి ప్రజలకు నిరంతరం సేవ చేస్తూ బోళ్ళ వెంకరెడ్డి గారు శ్రమిస్తూ కాంగ్రెస్ పార్టీకి అహర్నిశలు శ్రమిస్తూ మా కొప్పోలు గ్రామ అభివృద్ధికి అనేక రకాలుగా సేవలు అందిస్తుండు. గతంలో ప్రభుత్వం అధికారంలో లేకున్నా కానీ తన సొంత శాయశక్తులతోటి మా గ్రామంలో తన సొంత ఇన్ఫ్లుయెన్స్ తోటి మా గ్రామానికి అనేక రకాల అభివృద్ధి సేవలు అందించిండు. అందులో కానీ మేము భాగస్వాములుగా ఒక ప్రజా నాడిగా నేను ఒక ఓటరుగా ఏమని కోరుకుంటున్నంటే, మా ఊరి అభివృద్ధి జరగాలన్నా మా ఊరి మా అభి మా గ్రామంలో ప్రతి ఒక్క ప్రజలకి ప్రతి ఒక్క చిన్న పెద్ద ముసలి ముతుకకి ప్రభుత్వ పరంగా వచ్చే పథకాలు కానీ మరియు ముసలులకు పింఛన్లు కానీ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల సమస్యలు కానీ ఇవాళ వస్తున్నాయంటే మా యొక్క బోళ్ళ వెంకరెడ్డి గారి కృషి, కాంగ్రెస్ పార్టీ యొక్క కృషి, వేముల వీరేశం యొక్క గారి కృషి ఉండబట్టికే మా గ్రామం అభివృద్ధి అవుతుంది. ఏనాడు గట గత ఇరవై సంవత్సరాలలో ఎన్నడూ లేని అభివృద్ధిలో గత టీఆర్ఎస్ పరిపాలనలో కూడా ఏనాడు కూడా ఒక పేదవాడు సన్న బియ్యం తిన్న దాఖలు లేవు. ఇవాళ ప్రతి పేదవాడు కడుపు నిండా సన్న బియ్యం తింటుందంటే అది యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనత, కాంగ్రెస్ పార్టీ యొక్క కృషి. దానికి మా గ్రామానికి బోళ్ళ వెంకరెడ్డి గారు అనేక రకాలుగా వన్ కొత్త రేషన్ కార్డులని అధిక మొత్తంలో మా గ్రామానికి నిరుపేదలకు అందించడంలో తాను ఎంతో శాయశక్తులు అందించిండు. అదేవిధంగా వెంకరెడ్డి సార్ యొక్క సతీమైనటువంటి బోల జ్ఞానలత గారిని ఎమ్మెల్యే గారి మాట మేరకు, మంత్రి గారి యొక్క పిలుపు మేరకు మేడం గారిని సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెట్టడం జరిగింది. మేము కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మేడం గారిని అయితేనే మేము గెలిపించుకుంటేనే మా ఊరు సస్యశ్యామల విద్య అభివృద్ధి జరుగుద్దని మీ యొక్క కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మేము మేడాన్ని గెలిపించుకొని మా మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై బీవీఆర్.